యోగాలో ప్రపంచానికి భారతదేశం మార్గ నిర్దేశనం చేస్తుందని, అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మోడీ చొరవే కారణమని తెలిపారు. భీమిలి సన్ స్కూల్లో జరిగిన 49వ రాష్ట్ర స్థాయి యోగా పోటీల ముగింపు సమావేశంలో పాల్గొని విజేతలకు ఆయన బహుమతులు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉత్తమ పౌరులను ప్రపంచానికి అందించడానికి యోగా కూడా దోహదం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Janasena Bheemili incharge Panchakarla Sandeep, BJP incharge K Ramanaidu, ZPTC Gadu Venkatappadu, corporator Gadu Chinni Kumari, Ganta Nookaraju, Sakari Srinivas, Sun school correspondent Kaitapalli Srinivasarao, yoga సంఘం ప్రతినిధులు వర్మ, అవినాష్, రవి, శ్రీనివాస్, రామారావు తదితరులు పాల్గొన్నారు.
యోగాసనానికి సంబంధించిన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ నిన్న ఇక్కడ ఇనాగ్రేట్ చేసుకుని ఈరోజు ఫైనల్స్ చేసుకుంటా ఉన్నాం. ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఇందాక మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా గేమ్స్ స్పోర్ట్స్ లో గెలుపోవడం అనేది సహజం. ఎందుకంటే ఒకరు గెలవాలి, ఇంకొకరు ఓడిపోవాలి. అయితే అందులో గెలవడం ఓడిపోవడం అనేది కూడా పార్టిసిపేషన్ is more important ఇక్కడ. అందుకే ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఆ పార్టిసిపేట్స్ అందరూ కూడా గెలిచినట్లయితే వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, భారతదేశం అంటే యోగాకు ఒక పుట్టిల్లు. ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఏదైతే జూన్ 21న ఇంటర్నేషనల్ యోగా డే ఉందో, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ఇంటర్నేషనల్ యోగా డేని ఒక నేషనల్ ఫంక్షన్ గా తీసుకోవటం, ఆ రోజు భారతదేశమే కాదు ప్రపంచంలో అన్ని దేశాలు కూడా దాదాపు 90% ప్రపంచంలో దేశాలన్నీ కూడా ఆ ఇంటర్నేషనల్ యోగా డేని ఒక పండుగలాగా చేసుకుంటున్న విషయం కూడా మనం చూస్తా ఉన్నాం. ఎందుకు అంత దానికి ప్రాధాన్యత ఉందో కూడా మనం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక గేమ్ కానీ స్పోర్ట్ కానీ వీటన్నిటితో పాటు ప్రత్యేకించి యోగా, అదే మానసిక ప్రశాంతతతో పాటు మనిషికి ఆరోగ్యం కానీ మిగతా ఫిట్నెస్ కానీ మంచి పాజిటివ్ ఆలోచనలు కానీ ఇవన్నీ కలిగించేదానికి యోగా కారణమవుతుంది. కాబట్టి ముఖ్యంగా పిల్లల్లో ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ అకాడమిక్ కెరీర్ తో పాటు ఈ యోగా కానీ లేకపోతే ఇతర గేమ్ స్పోర్ట్స్ కానీ వాటిలో కూడా ప్రయారిటీ ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా స్కూల్స్ మేనేజ్మెంట్ చేస్తే బాగుంటుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మరి ఈరోజు
విశాఖ యోగా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 2 రోజులుగా భీమిలిలో పట్టణంలోని సన్ స్కూల్లో 49వ రాష్ట్ర స్థాయి యోగా పోటీలను నిర్వహించాము. అయితే ఇందులో ఓవరాల్ ఛాంపియన్షిప్లో భాగంగా మూడవ స్థానం కర్నూలు జిల్లా జట్టు 149 పాయింట్లతో సాధించింది. అలాగే రెండవ స్థానంలో కృష్ణా జిల్లా 150 పాయింట్లతో సాధించింది. మరి రాష్ట్ర స్థాయి విజేతగా మరి హోస్ట్ చేస్తున్నటువంటి విశాఖపట్నం జిల్లా 154 పాయింట్లతో సాధించింది. అయితే ఇక్కడ మాకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి అలాగే మిత్రులందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే విశాఖలో ఇది రెండోసారి భీమిలిపట్నంలో మేము రాష్ట్ర స్థాయి యోగా పోటీలను నిర్వహించడం జరిగింది. 2022 సెయింట్ ఆనా స్కూల్స్లో ఒకసారి నిర్వహించాము. ఇది మళ్ళీ ఇది రెండోసారి ఇక్కడ నిర్వహించాము. మరి విశాఖపట్నం ప్రజలు కానీ భీమిలి ప్రజలు కానీ మమ్మల్ని చాలా బాగా ఈ 2 రోజులు చూసుకొని మా పిల్లలకి మంచి భోజన వసతి కానివ్వండి, అకామిడేషన్ కానీ చాలా బాగా వసతిని ఏర్పాటు చేయడం జరిగారు. మరి రాష్ట్ర యోగా అసోసియేషన్ తరఫున మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
49వ యోగా పోటీలు, రాష్ట్ర స్థాయి యోగా పోటీలు మరి సన్ స్కూల్ ఆవరణలో మరి ముందుగా సన్ స్కూల్ అధినేత కైంతపల్లి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర యోగా పోటీలు,
ఎందుకంటే ఈ కాంపిటీషన్ అవటానికి ప్రధాన సూత్రధారుడు శ్రీనివాసరావు అయితే మరి గంటా శ్రీనివాసరావు గారి అధ్యక్షతన మరి దివీస్ యాజమాన్యం కూడా పూర్తిగా సహకారం చేయడం, తక్కువ టైంలో, అతి తక్కువ టైంలోనే దివీస్ వారు యాజమాన్యం కూడా సపోర్ట్ చేయటం, ఈరోజు ఈ కాంపిటీషన్స్, స్టేట్ కాంపిటీషన్ అంతా కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి అనేక మంది పిల్లలు, వారి తల్లిదండ్రులు, కోచ్లు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే భీమిలికి రెండవసారి ఆతిథ్యం ఇచ్చినటువంటి మరి విశాఖపట్నం జిల్లా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఎంత ఘనకార్యం, ఎంత సక్సెస్ అవ్వడానికి కారణమైనటువంటి దివీస్ వారికి కానీ, లేకపోతే ఈరోజు ఉన్నటువంటి సన్ స్కూల్ యాజమాన్యం కానీ, వాళ్ళ స్టూడెంట్స్కి కానీ, వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే 2 రోజులు సెలవు వచ్చేటప్పుడు కూడా పిల్లలు కూడా ఇందులో పార్టిసిపేషన్ చేసి భాగస్వామ్యం చేసి సక్సెస్ అవ్వడానికి కారణమైనటువంటి సన్ స్కూల్ యాజమాన్యంకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సక్సెస్ కారణమైనటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
49వ స్టేట్ యోగాసన ఛాంపియన్షిప్ 2024 మన భీమిలి పట్టణంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో చక్కగా ఘనంగా నిర్వహించబడ్డాయి. ముఖ్యంగా ఈ యొక్క స్టేట్ యోగా ఛాంపియన్షిప్ ఓవరాల్ ఛాంపియన్షిప్ మన విశాఖపట్నం వాళ్ళకే దక్కింది. తర్వాత ఈ ఈ స్టేట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళలో ముఖ్యంగా ముగ్గురిని నేషనల్ టీంకి పంపించడం జరుగుతుంది. నేషనల్ హిమాచల్ ప్రదేశ్లో జరుగుతుంది, రేపు అక్టోబర్లో జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఈ యోగాసన ఛాంపియన్షిప్స్ ఇలాంటివన్నీ కూడా నిర్వహించడంలో ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో చిన్నప్పటి నుండి కూడా వాళ్ళ ఏకాగ్రత, ముఖ్యమైన క్రమశిక్షణ, మానసిక ఒత్తిడి జయించడం ఎలా, అన్ని విషయాలను వాళ్ళు ఆరితేరి వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ చక్కని ఆరోగ్యాన్ని వాళ్ళ ప్రొఫెషనల్గా అన్ని విషయాల్లోనూ కూడా మెరుగుదిద్దడానికి ఈ యొక్క యోగా ఆసనాలు, తర్వాత ఈ యొక్క ధ్యానము ఆసనాలన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. ఇలా ఈ యోగా ఛాంపియన్షిప్లో పిల్లలు చిన్నప్పటి నుండి చేస్తే వాళ్ళ శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక చింతన కూడా బాగా డెవలప్ అయ్యి వాళ్ళ మంచి భవిష్యత్తు మన దేశానికి ప్రపంచానికి వాళ్ళు మంచి పౌరులుగా తయారవడానికి ఈ యోగాసనాలు బాగా ఉపయోగపడతాయి అని ఈ యొక్క మన యొక్క నమ్మకం. ఈ ముఖ్య ఉద్దేశం కూడా ఈ ఛాంపియన్షిప్లో కండక్ట్ చేయడంలో.
Thank you.
ఈ ఛాంపియన్షిప్లో ముఖ్యంగా మీరు చెప్తారా? చెప్పండి.
విశాఖ యోగా స్పోర్ట్స్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయి పోటీలను భీమునిపట్నంలో నిర్వహిస్తుంది. దీనికి మన శాసనసభ్యులు, భీమునిపట్నం శాసనసభ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారి ఆశీస్సులతో ఈ నిర్వహణ అంతా కూడా జరుగుతుంది. ఇందుకు గాను సన్ స్కూల్ వాళ్ళు మాకు వేదికనిచ్చి చాలా ఆహ్వానించి ఈ యొక్క ఆహ్లాదకరమైనటువంటి ఈ యొక్క వాతావరణంలో మేము రాష్ట్ర స్థాయి పోటీలను జరుపుకోవడానికి చాలా సహకరించారు. మరి ఈ ప్రోగ్రామ్.